43వ అధ్యాయము 7వ వచనంలో అంటాడు, 43:7. ధరణి జీవితంలో ఏ కార్యం జరిగినా దేవుడికి మహిమ కలగాలి. మన కుటుంబాల్లో ఏ కార్యం జరిగినా దేవుడికి మహిమ కలగాలి.
నా మహిమ నిమిత్తము
కనుక మనం ఈ మాటలు జ్ఞాపకం చేసుకుందాం. 43:7, నా మహిమ నిమిత్తము
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని.
నేను సృజించిన వారిని. ఈ మాట చూసారా? నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. మానవ జాతిని దేవుడు ఎందుకు సృజించుకున్నాడు? ఎవరికి మహిమ కలగాలి? ఆయనకు మహిమ కలగాలి. మన జీవితాల ద్వారా భూమి మీద దేవుడికి మహిమ కలగాలి. ఇప్పుడు ధరణి జీవితంలో తనకు జరుగుతున్న వివాహ కార్యములో దేవుడికి మహిమ కలగాలి. మనందరి జీవితాల్లో ఎవరికి మహిమ కలగాలంటే దేవునికి మహిమ కలగాలి. ఎందుకంటే దేవుడు మనల్ని పుట్టించాడు, భూమి మీద పుట్టించాడు కనుక మన జీవితంలో ఏ కార్యం జరిగినా దేవుడికే మహిమ కలగాలి. ఏమండి? అందుకే చెప్పాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని. అది మనల్ని ఎందుకు సృజించుకున్నాడంటే కేవలము ఆయన మహిమ కొరకు సృజించుకున్నాడు. అది కనుక ఎంత కార్యం జరుగుతుందో మరి ఎవరికి మహిమ కలగాలి? పుట్టించడానికి ఎవరికి మహిమ కలగాలి? దేవునికి మహిమ కలగాలి. పుట్టించి తల్లి గర్భంలోంచి తీసుకొచ్చి పుట్టించి ఆరోగ్యాన్నిచ్చి, ఏమండి, ఈ గడియ వరకు దేవుడు తీసుకొచ్చాడంటే, వివాహ శుభగడియలకు దేవుడు తీసుకొచ్చాడంటే దేవునికి మహిమ కలగాలి. పుట్టించినవాడు ఆయన, ఆత్మనిచ్చినవాడు ఆయన, పెంచినవాడు ఆయన, ఆయుష్కాలం ఇచ్చినవాడు ఆయన, ఆహారం ఇచ్చినవాడు ఆయన.
ఇన్ని కార్యాలను చేసుకుంటూ వచ్చారు కనుక ఇప్పుడు ఈ వివాహ కార్యం ద్వారా తనకే, దేవునికే మహిమ కలగాలి. ఇంకొక మాట మనం చూద్దాం దయవించి. 43:21, యెషయా గ్రంథం 43:21.
నా నిమిత్తము
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు
నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయు.
నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. చూసారా? నా నిమిత్తము నేను నిర్మించిన కదా, జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. కనుక మనం ఆయన స్తోత్రాన్ని ప్రచురం చేయాలి, ఆయన నామాన్ని ఎత్తుపట్టుకోవాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఏ కార్యం జరిగినా ఆయన నామంలోనే జరగాలి. అది దేవుడికి మహిమ. కానీ ఈ కార్యాలు లోకానికి ఎలా ఉంటాయంటే వెర్రితనంగా ఉంటాయి. ఇప్పుడు మేము సుబ్రాహ్మణ కుటుంబంలో పుట్టాం. ఏ కార్యం చేసినా ఆయన నామంలో చేస్తాం. నా పెళ్ళి ఆయన నామంలో జరిగింది, మా తమ్ముడి పెళ్ళి ఆయన నామంలో జరిగింది, మా పిల్లల పెళ్ళి ఆయన నామంలో జరిగింది. మమ్మల్ని రకరకాలుగా మాట్లాడారు మా బంధువులు. మీరు సాంప్రదాయాలను మంట కలిపేస్తున్నారా అన్నారు, మీరు మాలమాదిగ సాంప్రదాయాలు ఇంట్లో పట్టుకొచ్చారా అన్నారు, ఎన్నో రకాలుగా మాట్లాడారు. కానీ మేము దేవుని కొరకు ధైర్యంగా నిలబడ్డాం. ఏమండి, ఇవాళ దేవుడు మమ్మల్ని పరిశుద్ధులు చేశాడు. ఓ సినిమా తెలియదు, ఓ లోకంలో ఏదీ తెలియదు, అబద్ధాలు తెలియవు, మోసం తెలియదు. దేవుడు పరిశుద్ధంగా పెంచాడు. మరి ఇంత పరిశుద్ధిని నమ్ముకోవడం తప్ప నాకు తెలియగలుగుతాను. ఇంత త్రాగుబోతులుగా మారి రకరకాల వేషాలు వేస్తూ అది మంచిదా? అది మంచిదా? కనుక పరిశుద్ధుడు కనుక ఈ గ్రంథం పేరే పరిశుద్ధ గ్రంథము. ఈ గ్రంథంతో ఎవరైతే సహవాసం చేస్తారో ఈ దేవునితో, వాళ్ళు పరిశుద్ధులు అవుతారు, వాళ్ళు పవిత్రులు అవుతారు. ఏమండి, కనుక ఉన్నతుడైన దేవుని నామముని కార్యాలు మనం చేస్తున్నాం. కానీ ఈ కార్యాలు లోకానికి ఎలా ఉంటాయంటే వెర్రితనం కూడా. ఎందుకని? లోకమంతా చీకటిలో ఉంది, ఆయన వెలుగై ఉన్నాడు. వెలుక్కి చీకటికి పడదు అస్సలు. అందుకే లోక బలం ఎక్కువ, ఈ బలం తక్కువ. అది ఈ కార్యాలు ఎలా ఉంటాయంటే వెర్రితనంగా ఉంటాయి. మనం అన్యదా చేస్తే లోకం సంతోషిస్తుంది, దేవుడు బాధపడతాడు. దేవుని విధానంలో చేస్తే దేవుడు సంతోషిస్తాడు, లోకం బాధపడద్ది, లోకం బాధపడద్ది. ఏమంటే మనం పుట్టించిన వాడికి మనం మహిమను తీసుకురావాలి. వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసిన వాడే దేవుడు. ఆదామును సృజించాడు, అవ్వను సృజించాడు, వాళ్ళిద్దరిని దంపతులుగా జతపరిచాడు, వారిని ఆశీర్వదించాడు. వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసిన వాడు ఆయనే, వివాహ వ్యవస్థని దీవించిన వాడు ఆయనే. ఆనాటి వివాహ వ్యవస్థ భూమి మీద జరుగుతూనే ఉంది. ఆదాముకి అవ్వకి మొట్టమొదటి పెళ్లి చేసిన వాడు ఎవరంటే దేవుడే వివాహకర్తగా ఉండి ఆ రోజుని అప్పుడు వివాహం చేశాడు. కనుక మన జీవితాల్లో ఏ కార్యం జరిగినా దేవుడికి మహిమ కొరకే జరగాలి. ఇంకొక మాట చదివి నేను ముందుకు వెళతాను ఈ విషయాల్లో, దయవుంచి చూడండి. 42వ అధ్యాయం యెషయా గ్రంథము 42:8. నా మాటలు అందరికీ అర్థమవుతున్నాయి కదండి?
యెహోవాను నేనే,
ఓకే. యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని
ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేనిచ్చువాడను కాను.
నా మహిమను నేనిచ్చువాడను కాను,
నాకు రావలసిన స్తోత్రమును
నాకు రావలసిన స్తోత్రమును, అబ్బబ్బా, నాకు రావలసిన స్తోత్రమును అన్యక్రియలకు చెందనివ్వనన్నాడు.
విగ్రహములకు చెందనీయను.
అది ఆయనకే చెల్లాలి. ఇప్పుడు ఈ కార్యం ద్వారా దేవుడికే మహిమ కలగాలి. అది చూసారా ఆ మాట చూసారా? యెహోవాను నేనే, తర్వాత ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను.
ఇదే నా మరి ఎవనికి నా మహిమను నేనిచ్చువాడను కాను. నాకు రావలసిన స్తోత్రమును
అదిగో నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను.
విగ్రహములకు చెందనీయను.
మీ హృదయాలు తెరిచాడు కనుక ఇలా జరుగుతుంది. మీ హృదయాలు తెరకపోతే ఇంకోలాగే ఉండు. అది మహిమ ఎవరికి వెళ్ళినంటే అన్యదాకా వెళ్ళింది. అది మన హృదయాలు తెరిచాడు కనుక దేవుడికి మహిమ వెళుతుందన్న వాస్తవాన్ని మనం గుర్తించాలి. మంచిది. అసలు ఆ పెళ్లి కుమార్తెగా మనం ఎందుకు సిద్ధం చేస్తున్నాం? ఈరోజు పెళ్లి కుమార్తెగా సిద్ధం చేసి చక్కటి తెల్లటి బట్టలు ఎందుకు కడతాం ఈరోజు? ఈరోజు ఎవరు నల్ల బట్టలు, రంగు బట్టలు ఎవరు కట్టం కదా. ఏమ్మా బ్రహ్మరామ్ గారు, ఏ బట్టలు కడతాం? ఎందుకని అలా ఎందుకు చేస్తాం? పెళ్లి కుమారుడికైనా పెళ్లి కుమార్తెకైనా ఈరోజు ఎందుకు తెల్లని బట్టలు కడతాం? ఇందులో ఉన్న గూఢార్థం ఏమిటి? ఇందులో ఉన్న గూఢార్థము ఏమిటి? ఆ మాట ఒక మాట జ్ఞాపం చేస్తాను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము.
అయితే సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు కనుక
సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు కనుక
తెల్లని వస్త్రములు ధరించుకొని
తెల్లని వస్త్రములు ధరించుకొని అది నాతో కూడా సంచరించెదరు.
నాతో కూడా సంచరించారు.
వారు అర్హులు కనుక తెల్లని వస్త్రాలు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. ఈ మాట మీరు అర్థం చేసుకోండి. ఎలాగా? వారు అర్హులు కనుక తెల్లని వస్త్రాలు ధరించుకుని నాతో సంచరించెదరు. అంటే ప్రభు ఏం మాట్లాడుతున్నారంటే, తెల్లని వస్త్రాలు మీరు ధరించుకోండి, ఎందుకంటే నాతో సంచరించడానికి అర్హులు మీరు. అంటే నాతో చిన్న మచ్చ అంటించండి ఎక్కడైనా, ఇక్కడ ఏం కనపడుతుంది? మచ్చ కనపడుతుంది కదా.
కనుక తెలుపు దేని గుర్తు అంటే పరిశుద్ధతకి గుర్తు. కనుక ప్రభువారు ఏమంటున్నారంటే, మీరు తెల్లని వస్త్రాలు ధరించుకుంటేనే నాతో ఉండడానికి మీరు అర్హులు. అది పెళ్లి కుమారుడిగా యేసు ప్రభు రాబోతున్నాడు, పరమాత్ముడు రాబోతున్నాడు, పెళ్లి కుమారుడికి లోకానికి రాబోతున్నాడు. ఆయన వివాహం ఆడి యుగ యుగాలు ఆయనతో జీవించాలంటే అర్హత ఏంటో చెప్పన? తెల్లని వస్త్రాలు. రక్షణ అంటే అర్థం ఏమిటి అంటే, దేవుడు ఈ లోకానికి వచ్చాడు, పరమాత్ముడు నరవతారం ఎత్తి ఈ లోకానికి వచ్చారు కనుక ఆయన కార్చిన రక్తములో పరిశుద్ధుడిగా అవతరించాడు కనుక, పరమాత్ముడు పవిత్రుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక నరవతారం ఎత్తి యేసుక్రీస్తు అన్న నామాన్ని ధరించుకుని పవిత్రుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన మన పాపములు తన రక్తములో కడుగుతున్నాడు. ఆయన మనందరం కూడా పాపులిమి, అపవిత్రులమి, చెడు జీవితాలు కలిగిన వారమి, మురుకు జీవితాలు కలిగిన వారమి, అపవిత్రులమి. అయితే దేవుడు చూస్తే పరిశుద్ధుడు. ఆయనతో సంచరించాలంటే, ఆయనతో యుగయుగాలు ఉండాలంటే తెల్లని వస్త్రాలు కట్టుకోవాలి. ఏంటా తెల్లని వస్త్రాలంటే? రక్షణ వస్త్రాలు. ఆయన కార్చిన రక్తంలో మన జన్మకర్మ దోషములు కడుక్కోవాలి. అందుకే వేద సూక్తులు చెప్పిన సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదానం బలియాగ అన్నాడు. సర్వ పాపములు పరిహరించబడాలంటే పరమాత్ముడు చిందించిన రక్తములో కడుక్కోవాలి. పరమాత్మేన పుణ్యదాన బలియాగ అన్నాడు. పరమాత్ముడు వచ్చి రక్తం చిందిస్తేనే గాని పాపము పరిహారం కాదన్నాడు. అందుకే పరమాత్ముడు దిగి వచ్చాడు భూమి మీదకి. ఆయన కార్చిన రక్తంలో మన జన్మకర్మ దోషములు కడుగుతున్నాడు ఆయన. ఏమండి, అందుకే అన్నాడు ప్రజాపతి దేవేభ్యం ఆత్మాను యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్త. అంటే ప్రాయశ్చిత్తము కొరకు ప్రజాపతి దిగి రావాలన్నాడు. ప్రజాపతి కనుక ప్రజాపతి దిగొచ్చాడు. యేసు ప్రభు వారి లోకానికి దిగొచ్చారు, పరమాత్ముడు దిగొచ్చారు. ఆయన కలువరి శిలువలో కార్చిన రక్తం ద్వారా మన జన్మకర్మ పాపములన్నీ కడిగి మనం శుద్ధీకరించారు. మన మాటలు వింటున్నారా? మన పాపాలు కడిగి శుద్ధీకరించారు. యేసు ప్రభు సిలువ గమనించారా? చేతులు ఏం కొట్టబడ్డాయి? ఎందుకని? మనం చేసిన పాపములకు. ఎవరి చేతులు కొట్టబడ్డాయి? అది ప్రభు చేతులు మేకులు కొట్టబడ్డాయి. మన కాళ్ళ ద్వారా చేసిన పాపాలకి ఆయన కాళ్ళల్లో మేకులు కొట్టబడ్డాయి. మన చెడు ఆలోచనలకి ఆయన తల మీద ముళ్ళ కిరీటము పెట్టబడింది. హృదయంలో చెడు ఆలోచనలకి బల్లెపు పోటు పొడవబడింది. ఈ విధంగా మన పాపముల కొరకు ఆయన సిలువలో వ్రేలాడి తన రక్తం ద్వారా మన పాపములన్నీ కడిగి పాపానికి వచ్చే ఆ శిక్ష ఆయన భరించి, పాపానికి వచ్చే జీతం మరణం ఆయన భరించి, మన శిక్షని, మన పాపాన్ని కొట్టివేసి రక్షణ వస్త్రాలు మనకిచ్చి, ఆ రక్షణ వస్త్రాలు, ఆ తెల్లటి వస్త్రాలు మీరు ధరించుకుని నన్ను పెళ్ళాడి నాతో యుగయుగాలు జీవించండి అని ప్రభు చెబుతున్నారు. ఒకవేళ నా రక్తంలో కడుక్కోకపోతే నా దగ్గరకు రారు, అగ్నిగుండములోకి వెళ్ళిపోతారు. నేను పరలోకంలో ఉంటాను, మీరు అగ్నిగుండానికి వెళ్ళిపోతారు, నాతో మీరు ఉండరు అని చెప్పాడు. నాతో ఉండాలంటే తెల్లని వస్త్రాలు మీరు ధరించుకోవాలి. ఆ తెల్లని వస్త్రాలే రక్షణ. ఆ రక్షణ వస్త్రాలు ధరించుకుని పరిశుద్ధులమై ఆయనతో ఉండాలి. కనుక అసలైన వివాహం ఒకటి ఉంది కదా, ఆ అసలైన వివాహానికి నీడ ఏది? ఇదిగో ఈ వివాహం అన్నమాట. మొట్టమొదటి వివాహం ఏది? ఆదాము అవ్వ, అది నీడ. అసలైన వివాహం ఏది? దేవుని వివాహం. దాని నీడేది? ఆదాము అవ్వలకి జరిగిన వివాహం. అక్కడి నుంచి భూమి మీద జరుగుతున్న వివాహాలు. అది అసలైన వివాహం. అది యేసయ్యకి సంఘానికి జరిగే అసలైన వివాహం అది. ఆ వివాహానికి ముంగుర్తులే భూమి మీద జరుగుతున్న వివాహాలు అది. అందుచేత అదే మాట చెప్పాడు ప్రకటన గ్రంథంలో. ఏమన్నాడంటే ఇక్కడ ప్రకటన 3:4 ఏమన్నాడంటే, రెండవ భాగం చదివితే రెండవ భాగం, వారు అర్హులు కనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరి.
ఆయనకు ముందుగించాడు.
ఏం చేస్తున్నాం? పెళ్లి కుమార్తెగా సిద్ధం చేస్తున్నాం. అందుకే ఏ వస్త్రాలు కడతాం? తెల్లటి వస్త్రాలు దేని చూపిస్తున్నాయి? నేను పెళ్ళాడటానికి అర్హురాలుని అని ధరణి చెప్తుంది. అది పెళ్లి కుమార్తెకి ఎందుకు సిద్ధం చేస్తాం? నేను పెళ్ళాడడానికి అర్హురాలిని. అది అమ్మా, అబ్బాయి పేరు ఏంటమ్మా? మొన్న అది ఎవరిని పెళ్ళాడటానికి? బన్నుని పెళ్ళాడటానికి అర్హత సంపాదించుకుంటున్నా. చాలా దూరం అనుకుంటా కదా, చాలా దూరం ఏమ్మా. కనుక పెళ్లి కుమార్తెకి ఎందుకు సిద్ధం చేస్తున్నావు అంటే, రేపొద్దున పెళ్లి కుమారుణ్ణి, వరుణ్ణి పెళ్ళాడడానికి అర్హురాలుగా సిద్ధపడుతుంది. అందుకే చేస్తాం, అర్హురాలిగా సిద్ధపరుస్తాం, వివాహం చేసుకోవడానికి అర్హురాలు అవుతుంది.
అందుకే పెళ్లి కుమార్తె.
మళ్ళీ సాయంకాలం ప్రదానం చేస్తాం. ప్రదానం చేసి విడిది గదిలో తీసుకెళ్తాం. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే, ప్రభు రక్షణ ఇచ్చి సంఘంలోకి చేరుస్తాడు. అది సంఘం విడిది గది, అక్కడ సిద్ధం చేస్తాడు పెళ్లి కుమార్తెను. విడిది గదిలో పెళ్లి కూతురు ఎలా సిద్ధపడుతుందో వరిని వివాహం ఆడటానికి, అలాగుని మనం రక్షణ పొందిన తర్వాత ఆ పెళ్లి కుమార్తెగా మనం సిద్ధపరిచిన తర్వాత ఎక్కడ ఉంచుతాడంటే సంఘం విడిది గదిలో ఉంచుతాడు. అక్కడ సిద్ధం చేస్తాడు వరిని వివాహం చేసుకోవడానికి. ఇది ఈ వివాహంలో ఉన్న రహస్యాలు ఇవి. అంచేత అర్హురాలు కనుక మరి తెల్లటి వస్త్రాలు ధరించుకుంటారన్నాడు. 5వ వచనం కూడా చదవండి. 5వ వచనము, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొని జయించువాడు.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రం
ఏం జయించాలి భూమి మీద? ఒకటి పాపాన్ని జయించాలి, రెండు శరీరాన్ని జయించాలి, మూడు లోకాన్ని జయించాలి, ఆ తర్వాత మరణాన్ని జయించాలి, ఆ తర్వాత సమాధిని గెలవాలి. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే, ఇవన్నీ గెలవాలంటే దాని కారకుడు ఎవరంటే యేసు ఒక్కడే. మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు. మరణాన్ని జయించి తిరిగి లేచాడు ఆయన. పాపరహితుడు, పాపము లేనివాడు, పరిశుద్ధుడు. లోకాన్ని జయించాడు, శరీరాన్ని జయించాడు, అపవాదిని జయించాడు, సమాధిని గెలిచాడు, మరణాన్ని గెలిచాడు. ఆయన జయించాడు. మన అందరి జీవితాలు ఓటమి, లోకంలో ఓడిపోతాం, పాపంలో ఓడిపోతాం, అన్ని విషయాల్లో ఓడిపోతాం మనం. కానీ ఆయన ఉంటేనే జయించగలుగుతాం. అందుకే అక్కడ చెప్పాడు, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును అన్నాడు. తర్వాత మాట ప్రకటన 3:5 అండి.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రం ధరించుకొనును.
ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
అది అలా ఎవరైతే జయిస్తారో, ఎవరైతే తెల్లని వస్త్రాలు ధరించుకుంటారో వారి పేరు జీవగ్రంథములో వ్రాయబడుతుంది. ఎక్కడండి? జీవగ్రంథంలో వ్రాయబడుతుంది. అప్పుడు రేపు ప్రొద్దుట తీర్పులో ఆ గ్రంథం ఇప్పగానే పేరు ఉంటుంది కదా, పరలోకం తీసుకెళ్ళిపోతాడు. అంచేత మనం ఏ వస్త్రాలు ధరించుకోవాలి? తెల్లని వస్త్రాలు ధరించుకోవాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అందుకే పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచినప్పుడు అందుకే తెల్లని వస్త్రాలు మనం ధరిస్తాం మన వాస్తవాన్ని గుర్తెరిగి. మరి ఈ సమయంలో ధరణిని పెళ్లి కుమార్తెగా సిద్ధపరచని సమయంలో మరి ఈ మాట ఎంతవరకు దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక ఇంకా ఎవరైనా యేసు ప్రభుని అన్యదా భావిస్తూ ఉంటే యేసు ప్రభువే రక్షకుడని దేవుడని గుర్తెరిగి ఆయన నామంలో జన్మకర్మ పాపములు కడుక్కొని తెల్లటి వస్త్రాలతో మరి అలంకరించబడి రేపొద్దున ప్రభు వచ్చినప్పుడు పెళ్ళాడి ఆయనతో యుగయుగాలు జీవించాలని ఈ మాటలు తెలియజేస్తూ ఇంతటి నా మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది.
దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. నామాన్ని బట్టి నాయన ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థన మీరు ఆలకించండి. మా ప్రియులు సోదరులు కరుణ్ కుమార్ గారిని బట్టి, వారి జీవిత భాగస్వామి మా సోదరి రత్నమాల గారిని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, ఈ కుటుంబంలో మీరు జరిగిస్తున్న ఈ శుభకార్యాన్ని బట్టి మీ పాదాలకు వందనాలు చెల్లిస్తూ, వారి కనిష్ట పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి ధరణిని ఈరోజు పెండ్లి కుమార్తెగా సిద్ధపరిచాం. అనగా నాయన మే నెల 16వ తారీఖు 2025వ సంవత్సరం ఉదయకాల సమయంలో ధరణిని పెండ్లి కుమార్తెగా మరి సిద్ధపరిచాం.